తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పాత నిబంధనలో అతి పొడవైన అధ్యాయాలలో ఏడవ అధ్యాయము సంఖ్యాకాండము కూడా ఒకటిగా మనం చూస్తూ ఉన్నాం. దీనిలో మనం పరిశీలన చేస్తూ ఉంటే ఇశ్రాయేలీల నాయకులు పన్నెండు రోజుల పాటు ప్రత్యక్షపు గుడారము బలిపీఠమును ప్రతిష్ఠించిన తర్వాత దాని ప్రతిష్టతను వివరిస్తూ ఉంది. మరియు ప్రతి దానిలో తెగ నాయకుడు లేవీల కోసము బండ్లతో పాటు వెండి, బంగారము మరియు పశువులను ఒకేలా ఉదారముగా అర్పించారు. ఈ అధ్యాయంలో ప్రతి బహుమతిని దేవుడు అంగీకరించడము, క్రమం చేయడము మరియు వ్యక్తిగతముగా గుర్తించడము గురించి నొక్కి చెప్తూ ఉంది. ప్రియ సహోదరులారా, సంఖ్యాకాండాన్ని పరిశీలనలో చూస్తూ ఉన్నప్పుడు పని చేయడానికి లేవీలను ఏర్పాటు చేసుకున్న విధానం చూసాం. ఈ యొక్క అధ్యాయంలో ఈ లేవీలకు పని జరిగించాలి అంటే కొన్ని అవసరాలు ఉన్నాయి. వాటిని యెహోవాకు సమర్పించవలసిందిగా, కానుకలను ఇవ్వవలసినదిగా, వస్తువులను ఇవ్వవలసిందిగా ఒక క్రమ పద్ధతిని మోషే తెలియజేసినప్పుడు వారు ఆ క్రమ పద్ధతిలో దేవుడు అంగీకరించే విధముగా వారు ఇచ్చినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఎక్కడైతే సహకరించే వ్యక్తులు ఉంటారో, ఎక్కడైతే వాక్యానుసారంగా ఆలోచించే వ్యక్తులు ఉంటారో, ఎక్కడైతే వాక్యానుసారంగా ఇచ్చే వ్యక్తులు ఉంటారో, దీనిలో ప్రతిదీ కూడా దేవుడు అంగీకరించే విధముగా క్రమముగా, పనిలోనూ క్రమం ఉండాలి, ఇచ్చే దగ్గర క్రమం ఉండాలి. ఈ పని ఈ ఇచ్చేది దేవుడు అంగీకరించే విధముగా ఉండాలి.
కాబట్టి అట్టి విధముగా ఇవ్వాలి అని తెలియజేస్తూ ఉన్నారు. అలాగా దేవుడు అంగీకరించే క్రమములో పనిచేసే వాళ్ళే కానీ ఇచ్చే వాళ్ళే కానీ ఉండినట్లయితే ఆ సహవాసము, ఆ సంఘము, ఆ యొక్క పరిస్థితులు మెరుగైన స్థితిలో ఉంటాయి. అయితే ఈ సంఖ్యాకాండం ఏడో అధ్యాయంలో మూడు భాగాలుగా మనం చూసి ఈ వాక్యాన్ని నేను ముగిస్తాను. మొదటిది రవాణా కోసము కానుకలు. ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చూస్తున్నప్పుడు రవాణా కోసము కానుకలు. లేవీలకు గుడారాన్ని రవాణా చేయడంలో సహాయము చేయడానికి వారికి కావాల్సినవి ఏమిటి అంటే, గుడారము అభిషేకింపబడిన తర్వాత పరిశుద్ధపరచబడింది. ఇశ్రాయేలు గోత్రికులు, ఇశ్రాయేలు గోత్రాధిపతులు కలిసి ఆరు రథాలు ఇవ్వాలి, పన్నెండు ఎద్దులు ఇవ్వాలి. వాటిని ఇశ్రాయేలు ప్రజలు ఆ లేవీ గోత్రంలో ఉన్న ఆ ముగ్గురు వంశస్థులకి ఇవ్వవలసిన అవసరం ఉన్నది. అయితే ఈ లేవీలకు వారి సేవ పంచబడింది కదా, కహాతీలకు ఇవ్వబడలేదు ఎద్దులే కానీ రథాలే కానీ. దానికి గల కారణము, వాళ్ళు ప్రతి వస్తువులను భుజముల పైన మోస్తారు కాబట్టి వారికి ఎద్దులతోనూ రథాలతోనూ పని లేదు. మరి మిగతా ఉన్నవారికి అంటే గెర్షోనీయులకు, మెరారీలకు ఎద్దులతోనూ రథాలతోనూ పని ఉన్నది. ఈ ఆరు రథాలలో రెండు రథాలు గెర్షోనీయులకి, నాలుగు రథాలు మెరారీలకి ఇవ్వబడమైతే చూస్తూ ఉన్నాం. అయితే కహాతీయులకు ఇక్కడ ఎటువంటి రథాలు ఎద్దులు లేవు. కాబట్టి రథాలను బట్టి ఎద్దులు ప్రతి గో అక్కడ గెర్షోమీయులకి మెరారీలకి ఇవ్వబడడం ఈ యొక్క ఒకటి నుంచి తొమ్మిది వచనాల్లో చూస్తాం. ఇక్కడ మనము నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అంటే, సేవ బాగా జరగాలి అనే తాపత్రం ఉంటే సరిపోదు. ఎక్కడైనా కూడా సేవ బాగా జరగాలి అంటే అక్కడ కావాల్సిన ఆర్థిక వనరులను దేవుడు అంగీకరించే విధముగా క్రమముగా ఇచ్చే సభ్యులు కావాలి. దేవుని పనిలో ప్రతి ఒక్కరి పాత్ర చాలా ప్రత్యేకంగా ముందుకు తీసుకువెళ్ళాలి. కాబట్టి అభివృద్ధి పొందాలి పొందాలి అనుకుంటే అది పొందడము జరగదు. దానికి కావాల్సిన వనరులు ఉన్నప్పుడు, దానిని సరైన క్రమములో ఖర్చు పెట్టగలిగిన వ్యవస్థ ఉన్నప్పుడు మాత్రమే అది చక్కగా ముందుకు వెళుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలను చూస్తూ ఉన్నప్పుడు గుడారాలు వేసినప్పుడు కూడా వాళ్ళు ధారాళంగా తీసుకువస్తే మోషే ఒకటి అంటాడు, అయ్యా ఇంకా చాలు, నిండిపోయాయి అని అంటూ ఉంటాడు. అంటే ఇశ్రాయేలులను మనం మెచ్చుకోవలసిన, అంటే ఇశ్రాయేలులలో బలహీనతలు ఉన్నాయి. నేనేం చెప్తున్నానంటే ఇశ్రాయేలులో గొప్ప విషయాలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చే విషయంలో ధారాళమైన హృదయం కలిగి ఉండినట్లుగా కూడా మనం చూడవచ్చు. తర్వాత పది నుంచి ఎనభై ఎనిమిది వచనాలు ఏం చెప్తుందంటే, పన్నెండు రోజుల పాటు పన్నెండు మంది తెగ నాయకులలో ప్రతి ఒక్కరూ బలిపీఠాన్ని ప్రతిష్ఠించడానికి సరిగా ఒకే రకమైన విలాసవంతమైన కానుకను సమర్పించారు. ఒకే విధమైనది సమర్పించారు. ఇందులో ఒక వెండి పళ్ళెం, ధాన్యముతో నిండిన వెండి గిన్నె, ధూపముతో నిండిన బంగారు పాత్ర మరియు దహన బలి, పాప పరిహారార్థ బలులు మరియు సమాధాన బలుల కోసం వివిధ జంతువులు కూడా ఉన్నాయి. ఈరోజు కొంతమంది కొన్ని పనులు వాళ్ళ గొప్ప కోసము, వాళ్ళ మెప్పు కోసం చేస్తూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్రార్థనలు పెట్టుకునే వాళ్ళు కూడా వాళ్ళ గొప్పతనాన్ని చాటడానికి చేస్తూ ఉంటారు. కానీ మనము ఏ పని చేయాలి అన్నా మరలా దేవుడు అంగీకరించే విధముగాను ఒక క్రమ పద్ధతిలోనూ దేవుని నామానికి మహిమార్థకరంగా చేసేవారిగా ఉండాలి. ఇక్కడ మా గోత్రపు నాయకుడు యో ఇప్పుడు దాకా సంఖ్యలో ఎవరు ఎక్కువగా ఉన్నారంటే యూదా వారి కాలబలం ఎక్కువ ఉంది. యూదా వారు వచ్చి మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మేము ఎక్కువ ఇస్తాము, లేదా మేము తక్కువ మంది ఉన్నాం కాబట్టి మేము తక్కువ ఇస్తాము అని ఎవరు కూడా వారి నచ్చినట్లుగా ఆలోచించేలా.
అంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటి అంటే, ఈరోజు మన కుటుంబమే కానీ లేదా దేవుని కుటుంబంగా అనబడిన సంఘమే కానీ మన వ్యక్తిగత ఆలోచనలతో ముందుకు వెళ్ళడము అనేది నూటికి నూరు పాళ్ళు పొరపాటు అవుతుంది. మన ఆలోచనలు సంఘము, సంఘము యొక్క విశ్వాసులు, సంఘము యొక్క సేవకుడు యొక్క పరిగణలో ఉంటూ వాక్యానుసారమైన నిర్ణయాలు తీసుకుంటూ సంఘ అభివృద్ధికే కానీ మనము ఏర్పాటు చేసుకుంటున్న కార్యక్రమాలే కానీ ప్రతి విషయంలో కానీ మనము దేవుని యొక్క అంగీకరించే విధమైన ఒక క్రమంలో ఆ పనిని చేయడానికి ప్రయాసపడాలి. అలాగే వీళ్ళు కానుకలు ఇచ్చినప్పుడు కూడా నూట ముప్పై షెకేళ్ల వెండి తాళము, పళ్ళెము, వెండి పాత్ర డెబ్బై షెకేళ్ళు, బంగారు పాత్ర ధూపముది, దహన బలులకి కావాల్సిన పాప పరిహార బలి, సమాధాన బలులకి కావాల్సిన జంతువులు. గమనిక ఏమిటి అంటే ప్రతి గోత్రము ఒకే విధంగా సమర్పించింది. దేవుని దృష్టిలో సమానత. ఈరోజు నిజముగా మన ఆలోచనలు దేవుని వాక్యానికి సమపాలుగా వెళుతున్నాయా? దేవుని వాక్యముకు లేదా సంఘమునకు, సంఘములో దేవుడు నియమించిన సేవకునికి వ్యతిరేకంగా వెళుతున్నాయా, సమపాలుగా వెళుతున్నాయా అనే ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి దేవుని సన్నిధిలో ఇక్కడ ఆధ్యాత్మిక పాఠం ఏమిటి అంటే, దేవుని సన్నిధిలో అందరూ సమానులు. విశ్వాసములో స్థిరత్వము మరియు క్రమశిక్షణ చాలా అవసరము. ఈరోజు క్రమశిక్షణ లేని క్రైస్తవులు కూడా ఉంటారు. క్రమశిక్షణ అంటే ఏంటంటే వాక్యమునకు లోబడకుండా వారి సొంత ఆలోచనలతో ముందుకు వెళ్ళే క్రైస్తవులు, విశ్వాసములో స్థిరముగా లేకుండా వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలను చాటి చెప్పుకోవడానికి వెళ్ళే క్రైస్తవులు కూడా ఉంటూ ఉంటారు. కానీ దేవుడు విశ్వాసములో స్థిరత్వమును, క్రమశిక్షణను కోరుకుంటున్నాడు. చిన్నదైన విశ్వాసముతో ఇచ్చేదైతే విలువగా చూస్తాడు. విశ్వాసము లేకుండా పెద్దది ఇచ్చినా కూడా దేవుడు దానిని ఆ ఆయన అంగీకరించేవాడుగా ఉండడని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇది పది నుంచి ఎనభై ఎనిమిది వచనాలు ఈ విషయాల గురించి తెలియజేస్తాయి. ఎనభై తొమ్మిదో వచనం ఏం చెప్తుంది అంటే, మోషే ప్రత్యక్ష సాక్షిగా దేవుని స్వరాన్ని విన్నాడు. కరుణాసనముపై నుండి యెహోవా మాట్లాడాడు. ఎప్పుడైతే చూడండి చక్కటి దేవుడు అంగీకరించే క్రమంలో కానుకలు ఇవ్వబడ్డాయో, ఎవరైతే వాక్యానుసారముగా వారి మనసులను సమానమైన స్థితిగతుల్లోకి తీసుకువచ్చి ఇవ్వగలిగారో, ఎప్పుడైతే దానిని సరైన విధముగా పరిచర్య జరుగుతుందో అక్కడ దేవుడు ఉంటాడు అన్నదానికి ఇది నిదర్శనం. అక్కడ దేవుడు మాట్లాడతాడు అన్నదానికి ఇది ఒక మనం చూడడానికి ఒక గుర్తు. మోషే గుడారములోకి ప్రవేశించి వడంబడిక మందసంపై ఉన్న కరుణాపీఠంపై నుండి దేవుని స్వరము మాట్లాడడము వినడంతో ఈ అధ్యాయము ముగిస్తూ ఉంది. కాబట్టి క్రమ పద్ధతులు దేవుడు అంగీకరించే విధానాలతో మనం వెళ్ళినప్పుడే దేవుని నామం మహిమపరచబడి అక్కడి చక్కటి వాక్యాలను నేర్చుకోవడానికి, చక్కటి పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్ళడానికి తోడ్పడుతుంది. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో మరి దీనిలో ముఖ్య బోధ ఏమిటంటే, సమర్పణ తర్వాత దేవుని సన్నిధి అనుభవం వస్తుంది. విధేయత దేవుని స్వరానికి దారితీస్తుంది. ఎవరైతే విధేయులుగా ఉన్నారో దేవుని స్వరము ఆ విధేయులుగా ఉన్న వారితో మాట్లాడడానికి దారితీస్తూ ఉంది. కాబట్టి సమర్పణ జీవితము అవసరం, దేవునికి ఉత్తమంగా ఇవ్వాలి. రెండు, సమానత్వ క్రమము అవసరం. దేవుని రాజ్యంలో ప్రతి ఒక్కరికి విలువ ఉన్నది. సమర్పణ తర్వాత సన్నిధి. దేవు ఈరోజు చూడండి, కార్యక్రమాలు పెట్టుకుంటారు. ఒక్కోసారి ఆ కార్యక్రమంలో వాళ్ళు వినరు. ఆ కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేషన్ను వాక్యములు తప్ప మరితరమైన వాటిలో ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సమర్పణ జీవితము అవసరము, సమానత్వ క్రమము అవసరము, సమర్పణ తర్వాత దేవుని స్వరము వినడము కూడా చాలా అవసరం. కాబట్టి ఈరోజు మరి నీ ఆలోచనలు అభివృద్ధి సంఘాలను కానీ నీ కుటుంబాలను కానీ దేవుని పనిని కానీ అభివృద్ధి పరచాలని నువ్వు అనుకుంటే ముందుగా నీ సమర్పణ చేయాలా. తర్వాత నువ్వేం చేయాలంటే ఆ సమర్పణను ఒక క్రమమైన పద్ధతిలో ఖర్చు పెట్టాలా. తర్వాత ఈ రెండింటిని ఎందుకు చేస్తున్నామంటే దేవుని స్వరము వినడానికి. ఈరోజు పని చేస్తారు కానీ దేవుని వాక్యం వినని వారు చాలామంది ఉన్నారు. కాబట్టి మరి దేవుని వాక్యం అయితే ఇలా తెలియజేస్తుంది. మరి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ఈ యొక్క అధ్యాయాన్ని ముగిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు ఓపికగా ఉన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.